తొమ్మిదో వచనం చెప్తూ ఉంది, వాడు దాతృత్వం కలిగి పేదలకు ఇస్తాడట. దేవుని యందు భయం కలిగిన వ్యక్తి తనకున్న దాంట్లో ఇతరులకు పెడతాడు, పేదలకు ఇస్తాడు. అప్పుడు వాక్యం చెప్తుంది అది నీతి అని. నూట పన్నెండు తొమ్మిది చెప్తుంది, అతడు దాతృత్వం కలిగి పేదలకు ఇచ్చును, వాని నీతి నిత్యము నిలిచునని వాక్యం చెప్తుంది.
ఆమేన్. హ్మ్.
అనగా ఈరోజు ఒక నీతి కార్యం జరిగింది. పేదలైన వారికి ఆహారాన్ని అందజేస్తాం, భోజనం తీసుకొచ్చి పేదలైన వారికి మనం ఇవ్వటం, ఇది దేవుని దృష్టిలో ఒక నీతి కార్యం. ఈ నీతి నిత్యము ఉంటది. దేవుడు తన యొక్క జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. నీతిమంతుడట నిత్యము జ్ఞాపకంలో ఉంటాడు. ఈరోజు లేని వారికి ఇవ్వటం అన్నది అది దేవుడు జ్ఞాపకం ఉంచుకునేటటువంటి జ్ఞాపకార్థమైన కార్యం.
హ్మ్.
అంత మాత్రం కాదు, నూట పన్నెండు కీర్తన తొమ్మిదో వచనం చెప్తూ ఉన్నది, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడుతుంది.
ఘనత.
ఎవరు దీవించబడతారంటే తన తోటి వారిని ప్రేమించిన వారు, తోటి వారికి ఇచ్చిన వారు, తోటి వారి యొక్క ఆకలి తీర్చిన వారు, వారు తప్పనిసరిగా ఘనతను చూస్తారు. ఘనత చెందేటటువంటి, ఘనత వచ్చేటటువంటి ఒక మంచి కార్యాన్ని ఈరోజు మనమందరం కూడా చేయటానికి దేవుడు కృపనిచ్చారు. కాబట్టి ఈ కార్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని జ్ఞాపకంలో ఉంటారు.
ఆమేన్.
మీ నీతి కార్యం దేవుని దృష్టిలోకి వెళ్తుంది. దేవుడు మీకు తగిన ప్రతిఫలాన్ని ఇస్తారు. చౌదరి గారు వారి కుటుంబం ఈరోజు పేదలైన వారికి ఆహారం పెట్టడానికి వారు తమ ధనాన్ని వెచ్చించారు. నిశ్చయంగా మీరు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తారు. మీ నీతి నిత్యము నిలుస్తుంది. అంత మాత్రమే కాదు, మీ కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడుతుందని వాక్యం చెప్తుంది. కాబట్టి మన జీవితకాలం, మనం బ్రతికేది కొద్ది కాలం. ఈ కొద్ది కాలం తోటి వారిని ఆదుకుందాం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం. ఒక వ్యక్తి మార్గంలో ఆహారం లేక ఫిట్స్తో కొట్టుమిట్లాడుతూ ఉన్నాడు. ఆహారం లేని పరిస్థితులు ఎంతమంది చనిపోతూ ఉన్నారు. కానీ ఈరోజు దేవుని ప్రేమను ఇతరులకు చూపిస్తూ ఇతరులకు ఆహారాన్ని అందించడం ఇది చాలా మంచి కార్యం. ఇలాంటి కార్యం చేయడానికి ఇంకా అనేకులు రావాలి. ఈ ఈ మార్గాన్ని చూస్తే ఎంతో మంది ఆహారం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. వారి ఆకలి తీర్చబడాలి. కాబట్టి ఈ మంచి కార్యంలో పాలు పొందిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఆమేన్.
తండ్రి నీకు వందనాలు ప్రభా. ఈ దినాన్న అల్పులైన వారికి, పేదలకు ఆహారాన్ని అందించే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రభా తండ్రి నీ బిడ్డలందరినీ బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా నీ బిడ్డల యొక్క ఆకలిని ఒక పూటైనా తీర్చగలటానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ కొద్దిపాటి సామర్థ్యాన్ని బట్టి, కృపను బట్టి నీకు వందనాలు. నీ రాకడ పర్యంతం మీరే మా అందరితో ఉండమని ప్రభా, మీరే తండ్రి నీ కాపుదలో నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ భద్రపరచమని, ఆకలి చావులు లేకుండగా తండ్రి ప్రతి ఒక్కరూ స్పందించి ఆహారం లేని వారికి తమకున్న దాంట్లో పెట్టగలిగే ఆ యొక్క మంచి మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి.
దేవుని యొక్క కృప మనకందరికీ తోడుగుండి సమృద్ధిగా దేవుడు మనలందరినీ, ఈ రాజమండ్రి పట్టణాన్ని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించును గాక.
ఆమేన్.
అయ్యగారు భోజనం.
వదినా.
ఏసై నా ప్రేమ.
డాడీ.